నమస్కారం. ఆ నారాయణ స్వామి ఆశీస్సుల వల్ల ఈసారి సిఎస్పురం మండలంలో కూడా ప్రతి గ్రామంలో కూడా మెజార్టీ రాబోతుంది. ఈరోజు నేను ఇప్పటికీ ఇది ఆరో మండలం తిరగటం, ఎక్కడికి వెళ్ళినా కూడా ప్రజలు బ్రహ్మరథం పడుతున్నారు. ప్రజల మార్పు ఉంది. గతంలో ఓటింగ్కి వెళ్ళినప్పుడు ఊరిక వాళ్ళు ఓటేస్తే లైన్లో నిలబడాలి, కానీ ఇప్పుడు చేతులు చూపించి ఇట్లా అని చెప్పి అంటూ అనే పరిస్థితి వచ్చిందంటే జగన్కి బుద్ధి చెప్పే పరిస్థితి దగ్గర పడినట్టు అయిపోయింది. ఇక సెలవు అని బోర్డు వేసుకోవటమే తరువాయి. అది కూడా జూన్ 4వ తారీఖు సాయంకాలం 3 గంటల తర్వాత ఇక సెలవు అని చెప్పి బోర్డు వస్తుంది. కాబట్టి ప్రజల్ని ఎప్పుడు అనగదొక్కినా అది టైం వచ్చినప్పుడు వాళ్ళ కోపాన్ని చూపించే సమయం వచ్చినప్పుడు అందరూ చూపిస్తారు. కాబట్టి ప్రజల్ని ఎప్పుడు గౌరవిస్తూ ప్రజలతో వారి శ్రేయస్సు వాళ్ళ అభివృద్ధి పాటుపడే నాయకుల్ని ప్రజలు కోరుకుంటారు తప్ప ఈకలు బీకి నూకలు జల్లితే ఆ నాయకుల్ని ఎప్పుడు ప్రజలు నమ్మరని ఈ విధంగా
ఎంత?